హాయ్ అండి, welcome to my channel. అయితే ఏపీ క్యాబినెట్ భేటీలో ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి చర్చ అయితే చేస్తున్నారండి. ఒకసారి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడెక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక సీఎం చంద్రబాబు అధ్యక్షతన ఏపీ మంత్రివర్గ సమావేశం అయితే కొనసాగుతోందండి. ఈ భేటీలో పలు కీలక నిర్ణయాలపై చర్చిస్తున్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీల మేరకి సీఎం చేసిన 5 సంతకాలని మంత్రివర్గం అయితే ఆమోదం తెలిపింది. మెగా డిఎస్సి ద్వారా 16,347 పోస్టుల భర్తీ, ల్యాండ్ టైటిలింగ్ చట్టం రద్దు, ఏప్రిల్ నుంచి పెన్షన్ 4,000 పెంపు, అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ, నైపుణ్య గణన అంశాలకి మంత్రివర్గం ఆమోదం తెలిపింది. కొత్తగా టెట్ నిర్వహణ, టెట్ లేకుండా డిఎస్సి నిర్వహణ ప్రతిపాదనలపై కూడా చర్చించారు. డిఎస్సి నిర్వహణకు సంబంధించిన షెడ్యూల్ను అధికారుల క్యాబినెట్ ముందుంచారు. జూలై 1 నుంచి ప్రక్రియ ప్రారంభించి డిసెంబర్ 10 లోపు 16,347 పోస్టులకి భర్తీ చేసేలా ప్రణాళికను అయితే సిద్ధం చేయాలని చెప్పి ఏపీ క్యాబినెట్ అయితే ఆమోదం తెలిపింది. ఇంకా దీనికి సంబంధించి ఉద్యోగులకు సంబంధించి కూడా సమస్యలకు, పెండింగ్ బకాయిలకి, ఐఆర్కి సంబంధించి, ఫిట్మెంట్కి సంబంధించి చర్చ అయితే నడుస్తుందండి. పూర్తిగా అంటే దీనికి సంబంధించి చర్చ నడుస్తుంది. ఈ మీటింగ్ తర్వాత కీలక నిర్ణయాలు అయితే తెలుసుకోవచ్చండి. ఉద్యోగులకు సంబంధించి ఎలాంటి ఆమోదం తెలిపింది క్యాబినెట్ అని చెప్పి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.